Hi friends, welcome to my YouTube channel Yasasri goli. ఇవాళ నేను ఎగ్ పాస్తా చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. పాస్తా, ఉల్లిపాయ, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎగ్స్. ఇవి నేను టిఫిన్ టిఫిన్ కింద అయినా స్నాక్స్ కింద అయినా కూడా చేసుకొని తినచ్చు. నేను ఇప్పుడు టిఫిన్ కింద చేసుకుంటున్నాను మార్నింగ్. నేను ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అండ్ టమాటాలు కూడా నేను కట్ చేసుకొని రెడీగా పెట్టేసేసుకున్నా. అలాగే నేను ఇక్కడ పాస్తా అనేది ఉడికించేసుకుంటున్నాను. దాంట్లో ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటాను. కొంచెం నూనె నూనె ఎందుకు వేస్తున్నానంటే ఉడికేటప్పుడు పాస్తా ఒకటికొకటి అంటుకుంటాయి కాబట్టి మనం నూనె వేసుకుంటే ఒకటికొకటి అంటుకోకుండా నీట్గా వస్తాయని చెప్పి నూనె అనేది వేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక గంటి నూనె వేసుకున్నా. ముందుగా కట్ చేసుకు పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇవన్నీ కూడా మనం బాగా మగ్గించుకోవాలి. పాస్తా అనేది ఉడికిపోయినాయి. నేను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఉల్లిపాయలు ఇవన్నీ కూడా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం ఎగ్స్ అనేది కొట్టేసుకుందాము. ఎగ్స్ అన్నీ కొట్టేసుకొని బాగా కలిపేసేసుకుందాం. మొత్తం ఇలా కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక స్పూన్ కారం, సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము.
మొత్తం ఇలా కలిసిపోయింది. ఇప్పుడు మనం ఉడకపెట్టుకున్న పాస్తా కూడా దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. మొత్తం ఇలా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాము. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది, మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం చాట్ మసాలా వేసుకుందాం. అలాగే గరం మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసేసుకుందాము. మొత్తం ఇలా కలిసేటట్టు కలిపేసేసుకోవాలి. అంతే, పాస్తా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. పాస్తా అనేది రెడీ అయిపోయింది. ఇది టిఫిన్ కింద అయినా స్నాక్స్ కింద అయినా ఎవరైనా కూడా ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. అలాగే ఎలాంటి సాసెస్ కానీ ఏమీ వేసుకోకుండా ఇలా చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.